Boundary line బయట కూర్చుని బర్గర్ తింటున్న ఈ పర్సన్ని చూడగానే ఎవరో బాల్ బాయ్ అనుకున్నారా? కానీ జాగ్రత్తగా చూడండి, అతడు team India young sensation Sai Sudarshan.
Taste Daily. Taste the Daily.
విండీస్తో రెండో టెస్ట్ సందర్భంగా ఇలా బౌండరీ లైన్ దగ్గర కూర్చుని బర్గర్ తింటూ కెమెరాకి చిక్కాడు. అయితే ఈ వీడియోలో కొంతమంది ఫ్యాన్స్ సాయి సుదర్శన్ని ఉద్దేశించి గుజరాత్ వదిలెయ్, మాకు సీఎస్కేలోకి నువ్వు కావాలి అంటూ పెద్దగా అరుస్తున్న వాయిస్ వెనక నుంచి వినపడుతోంది. ప్రస్తుతం ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. అండ్ ఈ వీడియో చూసిన చాలామంది CSK fans కూడా అవును సుదర్శన్ సీఎస్కేలోకి వచ్చేయాలి, సుదర్శన్ లాంటి ఓపెనర్ అవసరం చెన్నై టీంకి చాలా ఉంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇంకొంతమంది అయితే నెక్స్ట్ వేలంలో మనోడు సీఎస్కే ఎంట్రీ పక్కా అంటూ ఫ్యూచర్ ప్రిడిక్షన్ కూడా చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం పాపం పిల్లోడిని ప్రశాంతంగా బర్గర్ అయినా తిననివ్వండి అయ్యా అంటూ సెటర్లు వేస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆల్రెడీ రెండు సీజన్ల నుంచి ఓపెనర్ కొరతతో ఇబ్బంది పడుతున్న సీఎస్కేలోకి ఒకవేళ సాయి సుదర్శన్ ఎంట్రీ ఇస్తే నిజంగానే ఆ జట్టుకి సాలిడ్ ఓపెనర్ దొరికినట్లవుతుంది. ఇదిలా ఉంటే రీసెంట్గా విండీస్తో జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్ సుదర్శన్కి బాగా కలిసి వచ్చింది. గత ఏడు టెస్ట్ మ్యాచ్లుగా చెప్పుకోదగ్గ స్కోర్స్ చేయలేకపోయిన సుదర్శన్ టెస్ట్ జట్టులో స్థానం కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. అలాంటి టైంలో రెండో టెస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్లో ఎనభై ఏడు రన్స్ చేసి ప్లేస్ కాపాడుకున్నాడు. అయితే సెకండ్ ఇన్నింగ్స్లో ముప్పై తొమ్మిది రన్స్కే అవుట్ అయినా టెస్ట్ మ్యాచ్లో మనోడికి ఇంకొన్ని ఛాన్సులు మాత్రం వచ్చే అవకాశాలు లేకపోలేదు.
Taste Daily. Taste the Daily.